దాంతో పాటు ఇచ్చేసారనమాట. ఇది చూస్తున్నారు కదా, కంప్లీట్ గా ఓవరాల్ లుక్ అయితే సారీస్ ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అయితే మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గా బ్లౌజ్ అనేది అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీ స్టాక్ సిలెక్షన్ చేసిన స్టాక్ అది ఇక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ లో డిస్పాచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి కలెక్షన్ మీరు పెట్టుకోవాలంటే మీరు జస్ట్ వాట్సాప్ చేయాలి, ఫోన్ చేయాలి, అక్కడ నుంచి మీకు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. నమస్కారం అండి, సూరత్ లో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాక్టరీ అజ్మేరా ఫ్యాషన్ లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం. నేను మీ Kanak. So first of all ఇవాళ ఏం కలెక్షన్ చూపిస్తున్నానంటే brasso saree collection అనేది ఈ వీడియోలో జరుగుతుంది. సో వీడియో అనేది ఎండ్ దాకా చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మన దగ్గర ఎవ్రీ సెవెన్ డేస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో ఎవరైనా కొత్త వ్యూవర్స్ ఉంటారు, వాళ్ళకి మన అజ్మేరా ఫ్యాషన్ గురించి తెలియదు అనుకుంటే వాళ్ళ కోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. మన అజ్మేరా ఫ్యాషన్ లో అన్ని టైప్ ఆఫ్ అంటే ఆల్ టైప్ ఆఫ్ సారీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఆల్ టైప్ ఆఫ్ సారీస్ అంటే ఏంటి అసలు మీ క్వశ్చన్ వచ్చిందని అనుకుంటా. మన దగ్గర డైలీ వేర్, సింథటిక్, పట్టు sarees, Kanjeevaram sarees, party wear sarees, wedding collection sarees, all over sarees అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు మన దగ్గర kurti, dress material, women under garments, kids wear, men's wear, all type of collection అనేది వన్ పే ప్లేస్లోనే దొరుకుతుంది, అది కూడా మ్యానుఫ్యాక్చరర్ రేట్లో. సో మీరు ఎక్కువగా వెయిట్ చేయకుండా ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేసండి. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ ఫొటోస్తో పాటు మీరు ఇంట్లో కూర్చునైనా వచ్చేసి సిలెక్షన్ అనేది చేసుకోవచ్చు. So friends, first of all అయితే ఏ సారీ చూపిస్తున్నానంటే స్పెషల్గా చూడొచ్చు మీరు, హెవీగా border pattern saree and collection అనేది అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మన దగ్గర brasso sarees లా న్యూ న్యూ కలెక్షన్ వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను స్టార్టింగ్ రేట్ గురించి మాట్లాడాలంటే ఓవరాల్ సారీస్ డెలివరీ నుంచి forty five just forty five rupees నుంచి మన దగ్గర సారీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ సారీ చూస్తున్నారు కదా, యూనిక్ ప్యాటర్న్ తో పాటు యూనిక్ కలెక్షన్. ఇక్కడ ప్యాటర్న్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ప్రింట్ తో పాటు ఇక్కడ మీకు ఒక బాందిని ప్యాటర్న్ అనేది క్రియేట్ చేశారు. బాందిని ప్రింట్ చాలా ఎక్కువగా బ్రాకెట్ గా ప్యాటర్న్స్ అనేది మన దగ్గర ఇక్కడ ఇచ్చేసారు. దాంతో పాటు ఈ లేస్ బార్డర్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లేస్ బార్డర్ అనేది ఇక్కడ మీకు బ్రైడల్ తో పాటు జస్ట్ లైక్ ఇది బనారస్ బార్డర్ అంటారు కదా ఫ్రెండ్స్, బ్రాకెట్ బనారస్ బార్డర్ దాంతో పాటు ఇచ్చేసారు అనమాట. ఇది చూస్తున్నారు కదా, కంప్లీట్ గా ఓవరాల్ లుక్ అయితే సారీస్ ఇలా ఉంటుందండి. అండ్ కంప్లీట్ గా సారీస్ అనేది అయితే ఓపెన్ చేసి నేను చూపించాను కదా, దీనిలో లెంత్ అనేది అయితే విదిన్ సిక్స్ థర్టీ లెంత్ అనేది సారీ లెంత్ ఉంటుంది. అండ్ ప్లస్ బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్రాకెట్ ప్యాటర్న్ లో కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో అనేది బ్లౌజ్ అనేది వచ్చేసింది అనమాట. ఓవరాల్ సారీస్ అయితే యూనిక్ కలెక్షన్, యూనిక్ ఫ్యాబ్రిక్ అనేది మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. బ్రాసోలో కూడా చాలా beautiful collection, beautiful branded collection మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ సారీస్ మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది లైట్ కలర్, లెమన్ కలర్ కాకుండా కొంచెం లైట్ ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ లో ఇటువంటి కలెక్షన్ అనేది ఇచ్చేసారు. అండ్ ఓవరాల్ గా ప్యాటర్న్ చూడాలని అనిపిస్తే చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ లో అయితే బనారస్ బార్డర్ అనేది ఇచ్చేసారు, లాంగెస్ట్ గా బనారస్ బార్డర్ అనమాట. అండ్ ఓవరాల్ సారీస్ అయితే కంప్లీట్ గా చూసుకోవచ్చు మీరు, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో పాటు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ అయితే మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గా బ్లౌజ్ అనేది అయితే బ్రాకెట్ ప్యాటర్న్ తో ఇక్కడ మీకు కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత ఓవరాల్ ప్యాటర్న్ అయితే ఈ ప్యాటర్న్ లో చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. బ్రాసో అంటే చాలా అందరికీ ఇష్టమైనది క్లాత్ అన్నమాట. సో ఇటువంటి కలెక్షన్ మీకు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి కాంటాక్ట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది, ఆల్ ఓవర్ ఫొటోస్ మన దగ్గర ఎలా అవైలబుల్స్ ఉంటాయో అవన్నీ ఫొటోస్ అనేది మేము మీకు షేర్ చేస్తాం. సో అలానే సిలెక్షన్ చేసుకున్న తర్వాత మీరు ఫార్వర్డ్ చేసేయండి. ఏ నెంబర్కి మీ ఫొటోస్ వచ్చేసింది కదా ఆ నెంబర్కి మీరు ఫార్వర్డ్ చేసేస్తే టోటల్ బిల్ వేపిస్తారు. టోటల్ బిల్ అయిన తర్వాత మీకు ఒక రఫ్లీ బిల్ పంపిస్తారు. ఆ టోటల్గా బిల్ మీకు ఓకే అయితేనే మీ అమౌంట్ క్లియర్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ స్టాక్ సిలెక్షన్ చేసిన స్టాక్ అది ఇక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్లో డిస్పాచ్ అవుతుంది. మీ సిటీ దగ్గర రావడానికి ఎంత డ్యూరేషన్ పీరియడ్ పడుతుందో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీం మీకు చెప్పేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ సారీ చూస్తారు కదా, multipurpose colours flower base print తో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. అండ్ then ఇక్కడ బ్లౌజ్ చూడొచ్చు. బ్లౌజ్ అయితే మీకు ప్రింట్ కాక ఇక్కడ సారీస్ అయితే ఆల్ ఓవర్ ప్రింట్ అండి. అండ్ బ్లౌజ్ అయితే మీకు రన్నింగ్ కూడా కాదు, కాంట్రాస్ట్ కూడా కాదు, కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు, అది కూడా ప్లెయిన్ లో అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది కూడా ఫ్లవర్ బేస్ ప్రింట్ తో పాటు చాలా యూనిక్ ఫ్యాబ్రిక్, యూనిక్ కలెక్షన్ అనేది. ఇది ఆల్ ఓవర్ వీడియో అండి, ఓన్లీ brasso saree మీద డెడికేట్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇటువంటి కలెక్షన్ మీరు పెట్టుకోవాలంటే మీరు జస్ట్ వాట్సాప్ చేయాలి, ఫోన్ చేయాలి, అక్కడ నుంచి మీకు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అండ్ ఆల్ ఓవర్ ఇది ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే డబల్ లేయర్ కలర్స్ తో పాటు ఇక్కడ షైనింగ్ ఫుల్ క్లాత్ తో పాటు ఇక్కడ బార్డర్ లేస్ ఇచ్చారనమాట. అండ్ కంప్లీట్ గా అయితే సారీ మీరు చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. దాంతో పాటు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ లో వచ్చేసింది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. డార్క్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. దాంతో పాటు లేస్ బార్డర్ లా ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు డైలీ వేర్ కలెక్షన్ కూడా పెట్టుకోవాలంటే జస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఇంట్లో కూర్చుని ఒక చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే ఇటువంటి కలెక్షన్ అనేది మీ దగ్గర అనేది పెట్టుకోవచ్చు. ఇవన్నీ కలెక్షన్ అన్ని మార్జిన్ ఫుల్ ఉంటాయి, ఎక్కువగా బెనిఫిట్ ఇచ్చే, ప్రాఫిట్ ఇచ్చే క్లాత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి మీకు ఒక పెద్ద ఎంపైర్ ఉండేది ఏం అవసరం లేదు. ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్తో కలిసి మీరు ఒక ఓన్గా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు. మన దగ్గర ఇటువంటి కలెక్షన్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ రేట్, చాలా ఎక్కువగా కలెక్షన్ అనేది different collection, different pattern, different look అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టాల్సిందే. ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి భయపడుతున్నారంటే సూరత్ రండి. First of all Surat market అనేది రీసెర్చ్ చేయండి, then మీరు మన అజ్మేరా ఫ్యాషన్ రండి. అప్పుడే మీకు మార్కెట్ కన్నా మన అజ్మేరా ఫ్యాషన్లో మీకు బెనిఫిట్ డిఫరెన్స్ ఏంటి, డిఫరెంట్ ఏంటి, అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ వచ్చేసిన తర్వాతనే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే మన బ్రాసో కలెక్షన్ ఇవాళ చూపించాం కదా. ఇటువంటి కలెక్షన్ మీరు ఇంకా చూడాలని అనుకుంటే జస్ట్ వాట్సాప్ చేసేసండి. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ మీరు ఇంట్లో కూర్చునైనా సెలెక్షన్ చేసుకునైనా ఆన్లైన్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. నమస్కార్.